నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చేసి మన ఆంధ్రాలో, రెండు తమిళనాడు, ఒకటి అస్సాంలో కూడా ప్లాన్ చేశాము. నూట డెబ్బై ఎనిమిది నియోజకవర్గాల్లో మేమైతే గెలుస్తాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా యొక్క మా పార్టీలో పనిచేసేటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో బొత్స సత్యనారాయణ బాబాయికి ఆయన కొద్దిగా డ్యామేజ్ జరిగేట్టుగా ఇవన్నీ సోషల్ మీడియాలో తిప్పుతూ ఉన్నారు. సరే, మా పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా ఈ సీమరాజు అనేవాడు ముందుంటాడు, మీకు అందరికీ తెలుసు కదా. అందుకోసమనే ఒకరు వీడియో పెద్దదిగా ఉన్నా కూడా పూర్తిగా మా సత్యనారాయణ బొత్స సత్యనారాయణ బాబా ఏం చేశాడో ఒకసారి మనం కూడా చూసి మా పార్టీకి డ్యామేజ్ లేకుండా క్లియర్ చేద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తా ఉండా. సరే, ఇకపోతే డిసిసిబిగా రాజకీయ చరిత్ర మొదలుపెట్టాడు. గురువుకే పంగనామాలు పెట్టిన చరిత్ర బొత్సాది. లిక్కర్ వ్యాపారంలో పెద్ద ఎత్తున అవినీతి, సత్య క్రషర్ పేరుతో మైనింగ్ మాఫియా. అంటే ఇప్పుడు ఏంటంటే చూడు, గురువు పంగనామాలు పెట్టాడంట, లిక్కర్ మాఫియాతో లిక్కర్ వ్యాపారంతో పెద్ద ఎత్తున అవినీతి చేస్తాము, ఏమవుతుంది? సత్య క్రషర్ పేరుతో మైనింగ్ మాఫియా. అవును, ఏందంటే ఇప్పుడు చీపురుపల్లిలో మనకి ఇంగ్లీష్ రాకపోయా, మనం అంగుట్టి కాలమైపోయా. మైన్ అంట చీపురుపల్లిలో ఏదో అదేదో పేర్లేబ్బా, ఎక్కువగా లభ్యమయ్యే మైను. మైనింగ్ మాఫియాలో పెద్ద ఎత్తున నిబంధనల ఉల్లంఘన, రైల్వేలో ఉపయోగించే చిప్స్ రాళ్ళు సప్లై చేసే కాంట్రాక్ట్స్ అన్నీ బొత్స కుటుంబానివే. కాంట్రాక్ట్స్ కోసం మైనింగ్లో పెద్ద ఎత్తున అక్రమాలు చేస్తాము. ఏంది, ఏం పెరుగుతారో మీరు ఎన్ని చేసినా ఖచ్చితంగా మా బొత్స గెలుస్తాడు. ఒకరు డ్యామేజ్గా ఉన్నప్పటికీ ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ అయితే గెలుస్తాడు. అదేవిధంగా చూసుకుంటే అన్న కూడా ముప్పై సంవత్సరాల పాటు అధికారంలోనే ఉంటాడు. గతంలో అది ఇదని రాజశేఖర రెడ్డిని తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి వెనకుండి వాళ్ళ ఆయన నేర్పించినాడు అన్నాడు. ఇప్పుడు ఏమంటాడు మా అన్నను, మా అన్న ఏమంటాడంటే బొత్స బొత్స గారు నాకు తండ్రి లాంటి వాళ్ళు, అంటే తండ్రిని మింగిన వాళ్ళే మళ్ళీ మా అన్న దగ్గర అన్నీ ఏం మీరు అడగబడలే, మేము చెప్పలేదులే. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నుంచి ఈ దోపిడీ జరుగుతూనే ఉంది. వేల కోట్ల రూపాయల మైనింగ్ మాఫియాలో దోచేసిన చరిత్ర బొత్సాది. బొత్స అప్పల నరసయ్య, బొత్స సోదరుడు, గజపతి నగరం ఎమ్మెల్యే అన్న అన్నదండలతో తమ్ముడు వికృత చేష్టలు, అవినీతి అక్రమాల కేరాఫ్గా బొత్స కుటుంబ సభ్యులు. అవునయ్యా, అవినీతి అడ్డగానే మారుస్తాం మేము. ఏం పెరుగుతారా, ఏం చేస్తారు మీరు? ఏం మేము రాజకీయాల్లోకి వచ్చింది ఏం పది రూపాయలు డబ్బు సంపాదించుకునే కదా. ఏం మా పిల్లల పుస్తులు ఏమన్నా తెచ్చి ఏమన్నా మీకు అమ్మి మీకు ఈడ ఏమన్నా మీకు ఇవ్వాలనా? ఆయన రాజకీయాల్లోకి వచ్చింది పది రూపాయలు డబ్బు సంపాదించుకునే దానికే కదయ్యా, మీరెందుకు ఇట్లా మాట్లాడేది? భూ కబ్జాలు సృష్టించడం, సెటిల్మెంట్లు పేరుతో అమాయక పేద ప్రజల భూములను తక్కువ ధరలకు కొట్టేయడంలో బొత్స ఆయన సోదరుడు అప్పల నర్సయ్య ఎక్స్పర్ట్లు అంట. అవును, అయితే ఏంది మీరంత పీకుడుగాళ్ళు అయితే పీకండి. షావుకారుల భూములను, సైనికుల భూములను కూడా వదలకుండా అక్రమంగా కొట్టేసిన చరిత్ర అన్నదమ్ములది. లోగిత గ్రామంలో ఇసుక దోపిడీ అంతే లేకుండా పోయింది. అవును, దోపిడీకి అద్దు అదుపు ఉండదు. ఇసుకేమి ఇసుక తోలుకుంటాము, మైనింగ్ చేస్తాము, ఎర్రచందనం చేస్తాము, ఇంకా ఏమన్నా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఉన్నా కూడా చేస్తాము. ప్రకృతిని పర్యావరణాన్ని విచ్చలవిడిగా దోచేస్తున్నారు. ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ దగ్గర పడేసరికి ఇసుక దోపిడీని వేగం పెంచారు. అవును, ఎన్ని రోజులు ఉంటాము అంటే ముప్పై సంవత్సరాలు మేమే అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇంక మళ్ళా ఈ నెల రోజులు చేయలేం కదా ఎలక్షన్ రిజల్ట్ వచ్చే వరకు. అందుకని ఇప్పుడు బాగా ముమ్మరం చేసి అయితే మేము చేసుకుంటా ఉన్నాము. ఇది ఇసుక మాఫియా. పెద్ద బొత్స, చిన్న బొత్స, మిగతా కుటుంబ సభ్యులు మొత్తం చీపురుపల్లి, గజపతి నగరంలో ఇలా విజయనగరం జిల్లా మొత్తాన్ని దోచేయడమే లక్ష్యంగా పెట్టుకుని అవినీతి అక్రమాలు చేస్తూ దోపిడీకి పాల్పడ్డారు. చిన్న సీను బొత్స మేనల్లుడు, మేనమామ మార్గదర్శిలో అవినీతి చక్రవర్తిగా ఎదిగిన మరో గనుడు. ఇసుక దోపిడీ, భూ కబ్జాలు, మైనింగ్ మాఫియాలో మామకు తగ్గ మేనల్లుడు. అయితే మరి ఇంకా మామ మంత్రిగా ఉన్నప్పుడు మేనల్లుడికి ఊరికే ఉంటాడా? ఊరికే ఉంటాడా? ఓయ్ చెప్పండి దీనికి సమాధానం. ఊరికే ఎందుకు ఉంటాడు? ఓ చేసే ఓ చేస్తాడు, ఈడు చేసేది ఈడు చేస్తాడు. ఇసుక దోపిడీ, భూ కబ్జాలు, మైనింగ్ మాఫియాలో మామకు తగ్గ మేనల్లుడు. బొత్స ఆశీస్సులతో జిల్లా రైల్వే కాంట్రాక్టులన్నీ చిన్న సీనుకే. అవును, ఇప్పుడు రైల్వే కాంట్రాక్ట్లు ఏమున్నా కూడా బొత్స ఆశీస్సులతో అన్నీ చిన్న సీనుకే వస్తాయి. అవును, ఇబ్బంది ఏమున్నది? జెడ్పీ చైర్మన్గా అధికారాన్ని అడ్డం పెట్టుకుని జిల్లాలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు, ఆర్ఎస్ఎస్ పేరిట రైతులను మోసం చేయడం చేస్తాము. ఇసుక దోపిడీలో మేనమామలను మించిపోయాడు చిన్న సీను. కోడికత్తికి చిన్న సీనుకి ఉన్న లింక్ ఏంటో సైకోరెడ్డికి కోర్టుకు హాజరైతే చెప్పాలి. సైకోరెడ్డి ఎవరు రా సైకోరెడ్డి? ఏంద్రా మీరు ఈ మాత్రం మా ఆయనను అవలే చేస్తారు? అవును, కోడికత్తి ఇచ్చినాడు, ఇచ్చింది బొత్స మేనల్లుడే కదా. అయితే ఏందంట ఏందంట మీరంత పీకుడుగాళ్ళు అయితే రెండు వేల ఇరవై నాలుగులో పెరిగి మా ఆయనను కోర్టుకు పంపిండి కోడికత్తి కేసులో, అప్పుడు వచ్చాయి నిజ నిజాలన్నీ బయటికి. దినేష్ రెడ్డి చిన్న సీను కోడికత్తి అసలు రహస్యం బయటపడాలి. అమాయక ప్రజలను మోసం చేయడం, భూములు అప్పడంగా తక్కువ ధరలకే కొట్టేయడం వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. ఆకలేస్తే అందరూ అన్నం తింటారు, అదేంటో బొత్స కుటుంబం మాత్రం ఇసుకని భూముల్ని గనుల్ని మేసేస్తూ. ఎరే మీకింత అవలే ఎందుకురానైనా మా పార్టీకి డ్యామేజ్ చేయటము, నేను ఇక్కడ చించుకొని అరసటము. అయితే ఏం అరిచినా కూడా ముప్పై ఏళ్ళు అయితే మా అన్న అధికారంలోనే ఉంటాడో అది వేరే విషయం. ఆకలి వచ్చే ఏమి తినాలి, అందరూ అన్నం తింటారు, బొత్స కుటుంబం ఏం తింటుందంట? ఇసుక భూములు గనుల్ని మేసేస్తూ ఉంటుందంట. అయితే అయితే ఏంది, అధికారుల్ని ఉద్యోగుల్ని బెదిరించి వాళ్ళపై ఒత్తిడి తెచ్చి వీళ్ళకి కావాల్సిన పనులన్నీ చేయించుకుంటారు. జల్ జీవన్ మిషన్కి జిల్లా మొత్తం పైపులు చిన్న సీనుకి చెందిన పైపుల కంపెనీకి కంపెనీ నుంచే కొనుగోలు, వేరే దగ్గర కొంటే బిల్లులు ఇవ్వమని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు తెగేసి చెప్పడం విడ్డూరం. అంటే మా ఓడి కంపెనీలో తీసుకుంటే మీకు బిల్లులు ఇస్తారు, వేరే కంపెనీలో కొంటే ఆర్డబ్ల్యూఎస్ అధికారులకే చెప్పినారు బిల్లులు ఇవ్వమని. ఏందిగా బొక్క. రామతీర్థం దగ్గర అన్నదమ్ముల మధ్య తగాదా వస్తే సెటిల్మెంట్ పేరుతో వాళ్ళ రైస్ మిల్లును కొట్టేసిన ఘనత చిన్న సీనుది. అన్నదమ్ములు రామతీర్థం దగ్గర అన్నదమ్ములు ఇద్దరు కొట్లాడుకుంటా ఉన్నారు. కొట్లాడుకుంటా ఉంటే మీరెందుకు కొట్టుకోవటము, ఆ రైస్ మిల్లు ఎంతో చెప్పండి నేను కొనుక్కుంటా, ఆ వచ్చిన లెక్క మీరు శరీరంతో తీసుకోండి అని సెటిల్మెంట్ చేశాడు. బా అది తప్పు అదా.
చీపురుపల్లిలో కూడా అలాగే రైస్ మిల్ సెటిల్మెంట్ పేరుతో కొట్టేశారు. జిల్లాలో రైతులు అమ్మే ధాన్యం మొత్తం ఆ రెండు రైస్ మిల్లకే తరలించాలని ఆదేశాలు జారీ చేశాడు. జిల్లా అంతటా తౌడు నూకలు కాంట్రాక్ట్ మొత్తం చిన్న సీనుదే. ఏం వదలలేదు కదరా చిన్న సీను, ఏం వదలలే కదరా నువ్వు రేయ్. అతను చెప్పిందే రేటు. వారిని పాసుగోల, బయట వంద రూపాయల రేటు ఉంటే చిన్న సీను యాభై అంటే యాభైకి అమ్మాలి. ఆర్డబ్ల్యూఎస్ వాటర్ జే మెయింటెనెన్స్ మొత్తం చిన్న సీను ఆయన బినామీలకే. మొరకముడిదాం మండలంలో భీమవరం, సాకాన వలస, గరుగుబిల్లి ప్రాంతంలో మైనింగ్ మాఫియా మొత్తం చిన్న సీను కనుసంధంలోనే. చిన్న సీను వియంకుడు ఒక ఆయన ఉన్నాడు, బండికొండ అప్పలనాయుడు. నెల్లిమర్ల మొత్తం ఆయనే దోచేస్తాడు. వారిని పాసుకోలు ఏందిరా చిత్తంగా ఉన్నది నరేసా, ఇది ఇప్పుడు అయిపోయేది కాదు కదరా స్వామి. తంగుడుమల్లి గ్రామంలో తన అక్రమ మైనింగ్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నా పట్టించుకోడు. నీళ్ల ఇబ్బంది వస్తుంది మైనింగ్తో తన ధనదాహం తీర్చుకుంటూ ఉంటాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని ఎవరు వచ్చినా ఇరవై రెండు ఏ పెట్టి అధికారులు బీరసారాలు నడిపించి డబ్బులు దండుకుంటాడు. లెనిమర్ల నగర పంచాయతీలో జయదేవి కృష్ణమోహన్ అనే అధికారులతో గతంలోనే ఖాళీ పొజిషన్ సర్టిఫికెట్ల మీద సంతకం చేయించి ఇప్పుడు వాటిని ఐదు లక్షల రూపాయలకు అమ్మడానికి పెట్టాడు. అంటే సర్టిఫికెట్లు ముందుగానే రాసి సంతకం పెట్టి చేస్తాడు అధికారుల కాడ, మళ్ళీ ఎప్పుడు అవసరం అయితే అప్పుడు వాడుకుంటాడు బా, దాంట్లో తప్పే ఉన్నది. ఆ సర్టిఫికెట్లు కూడా అటవీ భూమిని ఆక్రమించి దొంగ సర్టిఫికెట్లను తన అనుచరులతో అమ్మిస్తున్నాడు. జగనన్న కాలనీ అని చెప్పి పదమూడు వందల ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కేవలం రెండు వందల ఇళ్ళకే మాత్రమే స్థలం చూపించారు. అవినీతి చేసి ప్రజల రక్తాన్ని పీల్చేస్తున్న బొత్స కుటుంబం వేల కోట్లు దోచేశారు. అంటే ఇప్పుడు జగనన్న ఉన్నాడో, జగనన్న ఎన్ని కోట్లు దోచుంటాడో, ఇదే వేల కోట్లు దోచుంటే బొత్స మాట్లాడన్నాడు నత్తిపోకూడదు గాడికి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మేమైతే ఖచ్చితంగా మళ్ళీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది గెలుచాం, అసాంగన కలిపినాం కదా. ఇప్పుడు ఇప్పుడు వాటాల విషయంలో కుటుంబం మొత్తం కొట్టుకు చస్తున్నారు. ఈ అమ్మ జీవితం అంటే ఇప్పుడు వాటాలో వాడికింత, ఈడికింత, సీనిగాడికింత ఇవన్నీ ఉంటాలా, మేనల్లుడికింత, ఇవన్నీ కథలు ఉంటాయి. వీళ్ళ తోడలు బెల్లాన చంద్రశేఖర్ ఇక్కడ ఎంపీ, అవినీతి బొత్స వర్గం రూటే సపరేటు, ఒక్కొక్కరిది ఒక రేటు, బొత్స ఒకడే తినేవాడంటూ బెల్లాన తనదైన రీతిలో అవినీతి చేస్తుంటాడు. అంటే బొత్స ఒకడైనా తినేవాడు, నేను తినేది కాదా అంటూ ఈ బెల్లాన ఎవరైతే ఎంపీ ఉన్నాడో చంద్రశేఖరు, ఆయన కూడా ఆయన స్టైల్లో దోస్తా ఉంటాడు. తన తోటకి ప్రహరీ గోడ కట్టేసి లోపల అక్రమ మైనింగ్ చేసి దోసేస్తాడు. తన తోటకు చుట్టూరు ప్రహరీ గోడ కట్టి లోపల మైనింగ్ జరుగుతూ ఉంటుంది. ఎక్కడ చిన్న సీను తన దోపిడి అడ్డుకట్ట వేస్తాడు అని బొత్సాకి అమ్ముడు పోయాడు. పో ఇంకేమే. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఈ విధంగా మా పార్టీలో ఉండేటువంటి బొత్స గారిని ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే అభివృద్ధి అనేది చేసామా? మా ycp పార్టీ ఎక్కడైనా కంపెనీలు తెచ్చినామా? కంపెనీలు అంటే తెచ్చినాము. ఏ ఏ ఈ ఎంఓయూలు చేసుకున్నాం ఆ రోజు వైజాగ్లో లక్షల కోట్లకు. ఆ లెక్క అన్నది అవన్నీ అడగొద్దు. పానీపూరి బండోడి కాడ ఏముంటుంది, గోబీ వాడి కాడ ఏముంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మన ఆంధ్ర రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే రెండు వేల ఇరవై నాలుగులో మా జగన్మోహన్ రెడ్డి అన్న ఖచ్చితంగా మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేస్తాడు. బొత్స మీద వచ్చినటువంటి ఆరోపణలు తట్టుకోలేక నేను వివరించడం అయితే జరిగింది. మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.